Lok Sabha ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్ జరిగింది. బీజాపూర్ జిల్లాలో భద్రతా సిబ్బంది మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. చికుర్బుత్తి పుష్పాక అటవీ ప్రాంతంలో నక్సల్స్ దాడి ఉన్నట్లు సమాచారం రావడంతో డిఆర్జీ, సిఆర్పీఎఫ్, కోబ్రా యూనిట్ బలగాలు సంయుక్తంగా యాంటీ నక్సల్ ఆపరేషన్ చేపట్టాయి. ఈ క్రమంలోనే భద్రతా సిబ్బందిపై నక్సల్స్ కాల్పులు జరిపారు. దీంతో ఎదురు కాల్పులు జరిపిన బలగాలు ఆరుగురిని మట్టుబెట్టాయి. ఘటనా స్థలం నుంచి మృతదేహాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మృతుల్లో ఇద్దరు మహిళలు ఉన్నట్లు బస్తర్ రేంజ్ ఐజీ సుందర్ రాజు వెల్లడించారు. ఆ ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో భారీ ఎత్తున ఆయుధాలు, పేలుడు పదార్థాలు లభించినట్లు తెలిపారు అధికారులు. ప్రస్తుతం ఈ అటవీ ప్రాంతంలో గాలింపు కొనసాగుతున్నట్లు పేర్కొన్నారు. కాగా బీజాపూర్ జిల్లా బస్తర్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఉంది. ఈ స్థానానికి ఏప్రిల్ పంతొమ్మిదిన తొలి విడతలోనే పోలింగ్ జరగనుంది. ఎన్నికల నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా భద్రతను కట్టుదిట్టం చేశారు అధికారులు. పోలీస్ పోలింగ్ సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా యాంటీ నక్సల్ ఆపరేషన్ చేపట్టారు.
मुठभेड़ में छह नक्सलियों के शव बरामद हुए हैं। कुछ परसों जो तीन ग्रामीणों की हत्या नक्सलियों ने कर दी थी, उसी के सर्चिंग में टीम गई हुई थी और उस मुठभेड़ में छह नक्सलियों के शव बरामद हुए हैं। ये कंफर्मेशन। करंट स्टेटस तो शव बरामद हो चुका है, सर्चिंग आगे जारी। मुठभेड़ में।